సో ఈ నిన్న OG మూవీ రిలీజ్ అయింది, దాని గురించి బెనిఫిట్ షోకి టికెట్ రేటు 800 రూపాయలండి. తెలంగాణలో బెనిఫిట్ షో టికెట్ రేటు 800 రూపాయలు. అనఫీషియల్గా ఎవరో ప్రొడ్యూసర్ వాళ్ళ ఇంటి దగ్గర టికెట్ రేటు 2000 3000 కూడా అమ్మిండంటే ఎవరో మరి ఆ ప్రొడ్యూసరు మనకి తెలియదులే, కానీ దిల్ రాజు అని చెప్తున్నారు కదా, దిల్ రాజు వాళ్ళ ఆఫీస్ దగ్గర బ్లాక్లో టికెట్లు అమ్మించండు. ఆయన కొన్ని థియేటర్స్ బ్లాక్ చేసి 800 రూపాయల టికెట్ బ్లాక్ చేసి దాదాపుగా ప్రతి టికెట్ని 3000 4000కి అమ్మినట్టు పెద్ద బిజినెస్, కోటి రూపాయల దాకా బిజినెస్ చేసినట్టు చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. సరే, ఇక్కడ ఇంకో కీలకమైన విషయం ఏంటంటే అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను అధికారంలో ఉన్నంత వరకు తెలంగాణలో బెనిఫిట్ షోలే ఉండవు, టికెట్ ప్రైస్లే పెంచను అని చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా. ఏదో బయటో లేకపోతే ఇంకేదన్నా చెప్తే ఎవరే సరే అనుకోవచ్చు. అసెంబ్లీ సాక్షిగా ఆయన నేను అధికారంలో ఉన్నంత వరకు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ రేట్లు పెంచేది ఉండదు, రాసి పెట్టుకోండి అన్నారు. ఆ రాసి పెట్టుకున్న తర్వాత 10 సినిమాలు రిలీజ్ అయినాయి, పెద్ద సినిమాలు. ఆ 10 పెద్ద సినిమాలకి మీరు టికెట్ రేట్లు పెంచుకోమనే ఇచ్చారు, నిన్న కూడా పెంచుకోమని ఇచ్చారు. ఎవరికి ఉపయోగం దీనివల్ల అని కోర్టు అడుగుతున్నారు. కొత్త సినిమాలకు బెనిఫిట్ షోలను ఎవరి ప్రయోజనం కోసం ప్రదర్శిస్తున్నారు? ఈ షోలతో వచ్చిన సొమ్మును అనాథలకు ఆసరాగా వినియోగిస్తున్నారని హైకోర్టు వ్యాఖ్యానించింది. కేవలం ఎగ్జిబిటర్ లాభాలు చేకూర్చడానికి వీటిని అనుమతిస్తారు, ఇందుకోసం సొంత నిబంధనల్ని ఉల్లంఘిస్తారా అంటూ ప్రభుత్వం ప్రశ్నించింది. AP deputy CM Pawan Kalyan నటించిన OG సినిమాకు బెనిఫిట్ షోకు టికెట్ ధరలు పెంచుకోవడానికి అనుమతిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన మెమో అమలు నిలిపివేస్తూ బుధవారం హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ప్రతివాదులైన హోంశాఖ ముఖ్య కార్యదర్శి, నగర పోలీస్ కమిషనర్లతో పాటు డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయని ఆదేశించింది. విచారణ అక్టోబర్ 9కి వాయిదా వేసింది. 800 టికెట్తో ధరతో ఈ నెల 24వ తేదీన రాత్రి 9 గంటలకు ఒక బెనిఫిట్ షోతో పాటు పెన్షన్ టికెట్ ధరలను కలిపి అక్టోబర్ 4 వరకు అనుమతిస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ హైదరాబాద్ చెందిన బి మల్లేష్ యాదవ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ విచారణ చేపట్టారు. పిటిషన్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ 2021లో ప్రజా ప్రయోజన వ్యాజ్యం, ఇతర పిటిషన్లతో జియో 120 ఆధారంగా టికెట్ ధరలపై ఇదే హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. వీటి ప్రకారం గరిష్టంగా టికెట్ ధర 300 మల్టీప్లెక్స్లో మించరాదని ఆ జీవోని అమలు చేయాలని స్పష్టం చేసిందన్నారు. ప్రభుత్వ న్యాయవాది మహేష్ రాజా వాదనలు వినిపిస్తూ చట్టంలోని సెక్షన్ 7 ప్రకారం అప్పీలకు అవకాశం ఉందన్నారు. ప్రత్యామ్నాయ పరిష్కారం ఉండగా నేరుగా కోర్టును ఆశ్రయించడం చెల్లదని, పిటిషన్ విచారణార్హం కాదన్నారు. వాదనల న్యాయమూర్తి OG సినిమా బెనిఫిట్ షోకు టికెట్ ధరలు పెంచుకోవడానికి వీలుగా ప్రభుత్వం జారీ చేసిన మెమోను సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. 18 ఏళ్ల కన్నా తక్కువ వయసున్న వారికి టికెట్లు విక్రయించకుండా పోలీస్ కమిషన్ చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కానీ అప్పటికే అయిపోయింది మొత్తం టికెట్ రేట్లు అప్పటికే 800కి 1000 రూపాయలకి ఇష్టానుసారంగా అమ్మేశారు. ఎవరి కోసం టికెట్లు, ఎవరికి ఇవి?
అంటే ఒక్క pawan kalyan సినిమానే కాదు నేను చెప్తుంది, గతంలో ఎన్టీఆర్ సినిమా వచ్చింది, లేకపోతే ప్రభాస్ సినిమా వచ్చినా, మహేష్ బాబు సినిమా వచ్చినా, ఇంకే హీరో పెద్ద హీరో సినిమా ఎవరి వచ్చినా ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలకి విపరీతమైన టికెట్ రేట్లు ఇచ్చేస్తున్నారు. అసలు బెనిఫిట్ షోలకి పర్మిషనే ఇవ్వనని చెప్పారు. కానీ ఒక విషయం మాత్రం చాలా చెప్పి తీరాలి, ఒప్పుకొని తీరాలి. ఏంటంటే నిన్న బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇచ్చినా థియేటర్ల దగ్గర విపరీతమైన పోలీస్ ఫోర్స్ పెట్టారు. అన్ని థియేటర్ల దగ్గర, సంజయ్ దగ్గర కావచ్చు, సుదర్శన్ దగ్గర కావచ్చు, మిగతా అన్ని చోట్ల విపరీతమైన పోలీస్ ఫోర్స్ ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి చిన్న తప్పు కూడా జరగకుండా పోలీసులు అయితే గట్టిగానే బందోబస్తు ఏర్పాటు చేశారు మరి నిన్నైతే.